జై శ్రీరామ్. ఇవాల్టి ఆధ్యాత్మిక రా సంగీత కార్యక్రమంలో మనం తర్వాత రాగం నలభై ఒకటి ఫార్టీ వన్, అది పావని. రాగం పేరు పావని. ఈ పావని స్వరస్థానాలు చూడండి. సా షడ్జమం, శుద్ధ రిషభం, శుద్ధగాంధారం, ప్రతిమధ్యమం, పంచమం. దీంట్లో చతుర్సి దైవతం వస్తుంది. దా చతుర్దైవతం, కాకలి నిషాదం, షడ్జమం. ఇప్పుడు దీన్ని ఎలా మనం పాడాలి? సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. సరి గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. సరి గ మ సరి గ మ సరి గ మ ప ద ని స సా ని ద ప సా ని ద ప సా ని ద ప మ గ రి స. సరి గ మ సరి స సరి గ మ ప ద ని స సా ని ద ప సా ని స ని సా ని ద ప మ గ రి స. సరి గ మ ప ప సరి గ మ ప ద ని స సా ని ద ప మ మ సా ని ద ప మ గ రి స. సరి గ మ ప మ గ రి సరి గ మ ప ద ని స సా ని ద ప మ ప ద ని స ని ద ప మ గ రి స. సరి గ మ ప మ ద ప సరి గ మ ప ద ని స సా ని ద ప మ ప గ మ స ని ద ప మ గ రి స. సరి గ మ రి గ మ ప సరి గ మ ప ద ని స సా ని ద ప ని ద ప మ సా ని ద ప మ గ రి స. ఇలాగ సార్ ఎన్నైనా మనం ఇందులో అలంకారాలు కానీ ఇవన్నీ పాడుకోవచ్చు. చాలా మంచి రాగం. సని ద ని సరి స కాశీనాథం చతుర్దేవతల్లో సని ద ని సరి గ రి స. జై శ్రీరామ్.